అండి, నేను మీ శిరీష. నేను ఈరోజు మినపప్పు వడియాలు పెడుతున్నానండి. అది మీ వీడియో చేస్తున్నాను. సో ఇది చేసుకునే ప్రాసెస్ ఎలా అంటే, ఒక హాఫ్ కిలో మినప మినపప్పు నానబెట్టుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత గట్టిగా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఒక పది పదిహేను పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్కలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి సెపరేట్గాన. నెక్స్ట్ గ్రైండ్ చేసుకున్నాం కదా మినపప్పు, అది ఇది కలుపుకొని రెండు మిక్స్ చేసుకొని అందులో జీలకర్ర సాల్ట్ వేసుకొని ఇలా మినపప్పు వడియాలు పెట్టుకోవాలండి. అది పాలిథిన్ కవర్ మీద అయితే బాగుంటాయి. ఈ వన్ డేలో డ్రై అయిపోతాయండి. ఈవినింగ్ వరకు ఎండ ఉంచుకుంటే ఇవి డ్రై అయిపోయినట్టే. సో ఇవి వేపుకుంటే ఇంకా బాగుంటుందండి, కర్రీలో ఇంకా బాగుంటాయి. మునక్కాడ కర్రీ, మునక్కాడ వడియాలు, నెక్స్ట్ వెజిటేబుల్స్లో కూడా మిక్సర్ కర్రీ కింద చేసుకుంటే చాలా బాగుంటాయి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరికీ.